ఏదో మామూలు ఇటువంటి అటువంటి సన్యాసి కాదు ఈయన, మహాతపస్వి. ఇటువంటి తపస్వికి సేవ చెయ్యడమే కదా జన్మకు సార్థక్యము, ఇంతకన్నా ఇంకొక మహాఫలం ఏమున్నది? తల్లి నీవు సేవించు అని ఆయనకు సేవయందు నియోగించాడు కూతురుని. ఆమె సేవిస్తూ ఉన్నది. ఆమె ఆమె సేవిస్తున్న సంగతి ఆయనకు తెలియదు. అయితే ఆమె పాదాల దగ్గర కూర్చుని ఆయనకు ఎప్పుడు ఏమి కావాలో అలా ఊహామాత్రము చేత తెలుసుకుని అందజేస్తూ తపస్సుకు సహకరిస్తూ ఉన్నది ఆమె. అలా ఉండగా ఈతడు మన్మథ బాణము ప్రయోగించడానికి సిద్ధముగా ఉన్నాడు. అలా ఒకటి రెండు మూడు నాలుగు బాణాలు ప్రయోగించాడు. సమ్మోహనం నామ చ పుష్పధన్వా ధనుష్యమోఘం సమధత్త బాణం. సమ్మోహనము అనేటువంటి ఐదవ బాణాన్ని ప్రయోగించాడు. అరవిందమశోకంచ చూతంచ నవమల్లిక అన్ని నాలుగు బాణాలు వేశాడు. ఐదవ బాణము సమ్మోహనం అనే బాణము. సమ్మోహనాస్త్రం అంటుంటారు మామూలుగా లోకంలో, ఇక్కడి నుంచి వచ్చిందే అది. ఆ సమ్మోహనాస్త్రం అంటే మోహింపజేయటము, ఏది ఏదో తెలియకుండా అయిపోవటము. అలాంటి సమ్మోహనం నామచ పుష్పధన్వా ధనుష్యమోఘం సమధత్త బాణం. అమోఘం ఆ పదప్రయోగం చేశాడు కాళిదాసు. అంటే మోఘము కానిది, మోఘం అంటే నిష్ఫలము, అది వేస్తే సఫలము కావలసిందే ఆ అస్త్రం వేస్తే. అలాంటి అస్త్రము సమ్మోహనం అనేటువంటి అస్త్రము. ఆ ప్రత్యాలీఢపాదుడై అంటే ఇలా ఎడమ కాలిని నేలవైపు, ఎడమ మోకాలిని నేలవైపు నేల మీద పెట్టి కుడి మోకాలి దాకా ఇలా వంచి కూర్చోవడము, దాన్ని ప్రత్యాలీఢపాదము అంటారు. అలా ప్రత్యాలీఢపాదముతో కూర్చుని బాణం వేసి ప్రత్యాలీఢపాదుడై అంటే ఇలా ఎడమ కాలిని నేలవైపు, ఎడమ మోకాలిని నేలవైపు నేల మీద పెట్టి కుడి మోకాలి దాకా ఇలా వంచి కూర్చోవడము, దాన్ని ప్రత్యాలీఢపాదము అంటారు. అలా ప్రత్యాలీఢపాదముతో కూర్చుని బాణం వేశాడు. ఆ సమ్మోహనమైన బాణము ఎప్పుడైతే వేశాడో ఉమాముఖే బింబఫలాధరోష్ఠే వ్యాపారయామాస విలోచనాని, అనుకోకుండా ఆ ఎదురుగా ఇలా కూర్చుని ఉన్నటువంటి పార్వతీదేవిని ఇలా స్వామి ఆసనం మీద పైన కూర్చున్నాడు, ఇలా కళ్ళు తెరిచి కిందికి చూశాడు. ఒక్క క్షణములో ఆయన చూపులు పార్వతీదేవి పెదవుల యందు అలా తచ్చియాడుతున్నాయి అన్నాడు. వ్యాపారయామాస విలోచనాని. అయితే ఆయన పరమేశ్వరుడు సామాన్యుడు కాదు. ఒక్క క్షణములోనే వసీ వసిత్వాత్ బలవన్నిగృహ్య, ఆయన ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి మహానుభావుడు పరమేశ్వరుడు కాబట్టి ఆయన వెంటనే మనస్సును చూపును ఉపసంహరించుకున్నాడట ఒక క్షణములోనే. ఏమిటి ఇవాళ? చంద్రోదయారంభ ఇవాంబురాశి. ఆ చంద్రోదయ సమయములో సముద్రము ఎలా అయితే ఉత్తుంగ తరంగాలతో ఎగిరి కల్లోలితమై పడుతూ ఉంటుందో, అలా చంద్రుడు కనపడినప్పుడు, మామూలుగా సముద్రము తీరాల్లో ఉన్న అందరికీ రహస్యం తెలుసు, పున్నమి నాడు సముద్రము చాలా ముందుకు పొంగి వస్తుంది. అంటే చంద్రుణ్ణి చూసేప్పటికీ సముద్రము సముద్రము యొక్క తనయుడే కదా, పిల్లవాడిని చూస్తే తల్లి మనస్సు ఎలా ఉప్పొంగుతుందో అలా సముద్రము ఉప్పొంగుతుంది. చంద్రోదయారంభ ఇవ అంబురాశి, చంద్రోదయ సమయములో అంబురాశి సముద్రమైతే ఎలా ఉత్తుంగ తరంగాలతో ఉత్ఫుల్లమైనటువంటి స్థితిలో అలా పొంగుతుందో అలా ఆయన మనస్సు ఉప్పొంగిందట ఒక్కసారి. అలా హరస్తు కించిత్ ప్రతిలుప్త ధైర్య చంద్రోదయారంభ ఇవాంబురాశి ఉమాముఖే బింబఫలాధరోష్ఠే వ్యాపారయామాస విలోచనాని. ఆ బింబఫలాధరోష్ఠము కలిగినటువంటి ఆ ఉమాముఖమునందు, పార్వతీముఖమునందు ఆయన చూపులు అలా ఇలా కదులుతూ ఉండగా వెంటనే వసిత్వాత్ బలవన్నిగృహ్య, వెంటనే ఆయన ఒక్క క్షణము లోపల ఏమి జరుగుతున్నది, ఇక్కడ ఏమైనది అని ఒక్క క్షణంలో చూపులను మనస్సును ఉపసంహరించుకున్నాడట. ఉపసంహరించుకుని దిశాం ఉపాంతేషు ససార దృష్టిం, ఇలా ఒక్కసారి దిశాంగణముల వైపు చూశాడట. ఏమిటి ఈ నా మనశ్చాంచల్యమునకు కారణమేమి, ఎందుకు నా మనస్సు ఈ క్షణం ఇలా అయినది అని ఒక్కసారి ఈ క్షణమును ప్రసారం చేశాడు ఆయన. ఇలా చూసేటప్పటికీ ఆసీనం ఆసన్న శరీరపాతం, వాడు బాణం ఇలా పట్టుకుని అలా కూర్చుని ఉన్నాడంట. ఎలాంటి వాడు? పోగాలము దాపురించిన వాడు అని అర్థము తెలుగులో. ఆసన్న శరీరపాతం, ఆసన్న శరీరపాతుడు అంటే శరీరం పడిపోయే సమయము వాడికి వచ్చినది. పాపం మన్మధుడికి బహుసుందరాంగుడు, జయంతుడు, వసంతుడు, ఎవరూ ఆయనకు సాటిరారు సౌందర్యంలో, అంతటి సుందరాంగుడు ఆయన ఆ మన్మధుడు. ఎవరైనా బాగా అందంగా ఉన్నాడంటే ఆయనకేమండి మన్మధుడు అంటుంటారు. అలాంటి వాడు మన్మధుడు. అందుకనే శ్రీనాథుడు ఒక్కొక్క పద్యములో రాజు గురించి చెప్పినప్పుడు చెప్పాడు, కాలకంఠ కఠోర కఠిన హుంకారంబు చెవుల సోకని నాటి చిత్తభవుడు. ఈ రాజు ఎంత గొప్పవాడండి, ఈ అన్నయ్య మంత్రి అంటే ఎంత గొప్పవాడో చెప్పాడు. కాలకంఠ కఠోర కఠిన హుంకారంబు, శివుడు ఏం పెద్దగా హుం అన్నాడు, ఆ హుంకారానికే మాడిపోయాడట మన్మధుడు, వాడు అంత సుకుమారుడు. కాలకంఠ కఠోర కఠిన హుంకారంబు చెవుల సోకని నాటి చిత్తభవుడు, అలాంటి హుంకారము చెవుల పడని నాటి మన్మధుడండి మా రాజుగారు అన్నాడు. చెప్పటంలో ఉక్తి చమత్కారము, కవి యొక్క వాక్ చమత్కారము.
అలా ఇక్కడ ఇంత సుకుమారుడైనటువంటి మన్మధుణ్ణి ఆసన్న శరీరపాతం దదర్శ చూసెను అన్నాడు శివుడు. మూడవ కన్నును తెరిచాడు. ఎవడరా నాకు ఈ తపోభంగమును చేసినవాడు అని. ఆ మూడవ కన్ను తెరుస్తుంటే దేవతలందరూ వణికిపోయి, ఎందుకంటే అందరికీ తెలుసు ప్రణాళిక, కుమార సంభవం జరగాలి. తారకాసురుడు చాలా పెచ్చరిల్లి లోకాలోకములను పీడిస్తూ ఉన్నాడు తారకాసురుడు. అటువంటి తారకుణ్ణి సంహరించడానికి కుమారుడు ఉదయించాలి, సుబ్రహ్మణ్య స్వామి పుట్టాలి. ఆ సుబ్రహ్మణ్య స్వామి కుమారోదయం అయితేనే ఇటువంటివి జరుగుతాయి, వీడి యొక్క దుర్మార్గము తగ్గుతుంది. అందువల్ల కుమారోదయం కోసము దేవతలందరూ ఎదురు చూస్తున్నారు. ఈయన తపస్సులో కూర్చుంటే కుమార సంభవం ఎలా జరుగుతుంది? అందువల్ల ఈ తపస్సును చెడగొట్టడం అన్నది దేవతా కార్యము. ఆ దేవకార్యం కోసం మన్మధుడు వచ్చాడు. క్రోధం ప్రభో సంహర సంహరేతి యావద్గిరఃఖే మరుతాం చరంతి తావత్ సవహ్ని భవనేత్ర జన్మ భస్మావశేషం మదనంచకార. ఓ ప్రభు, కోపాన్ని ఉపసంహరించు ఉపసంహరించు, అనుగ్రహించు అనుగ్రహించు అని దేవతలందరూ ఆకాశమండలములో చేరి ఇలా ఇలా అరుస్తూ ఉంటే ఆ శబ్దములు ఇంకా ఆయన చెవిదాకా సోకక మునుపే యావద్ గిరహాఖే మరుతాం చరంతి, అవి ఇంకా ఆ దేవతల యొక్క రక్షించు స్వామి, కోపం ఉపసంహరించు అన్న శబ్దాలు ఇంకా ఆకాశ మండలములోనే ఉన్నాయట. అక్కడి నుంచి ఇంకా ఈయన చెవుల దాకా రాలేదు. ఆ లోపలే ఏమైపోయినది ఇక్కడ? యావద్గిరహ్ఖే మరుతాంచరంతి తావత్స వహ్ని భవనేత్ర జన్మ. ఆ మూడవ కంటిలో పుట్టినటువంటి ఆ చిచ్చర మంట, ఆ నిప్పు, ఆ అగ్ని భస్మావశేషం మదనంచకార. మన్మధుండి ఇట్లా చూస్తుండగానే పెద్ద బూడిద గుట్ట నిలిచిపోయింది అక్కడ మన్మధుడున్న స్థానములో. భస్మావశేషం మదనంచకార, ఇలా చూస్తూ ఉండగానే అక్కడ కంటి మంటకు మాడిపోయి, వాడు అసలే సుకుమారుడు మన్మధుడు, అలా మాడిపోయి ఇలా బూడిద గుట్ట నిలబడ్డది అక్కడ. అందరూ దేవతలు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ రతేహే విలాపహ, రతిదేవి ఓ ఎంత దుఃఖించిందో చెప్పలేము స్వామి. లోకానుగ్రహం జరగడం కోసమే కదా నా భర్త ఇలాగా ఇంత సాహసానికి ఒడిగట్టాడు. లేకుంటే మీ ఎదుట ఎవరికైనా నిలవతరమా? మీ మీద ఒకరికి బాణము ప్రయోగించేంత శక్తి ఉన్నదా తండ్రి? బాణము ప్రయోగించాడు అంటే ఎక్కడో శివ సంకల్పము, నీ అనుగ్రహము వల్లనే కదా, నీ కటాక్షము వలననే కదా ఆయనకు ఇంత మాత్రము శక్తి ఉన్నది. అటువంటి వాడు కదా నీకు నీ మీద బాణప్రయోగము చెయ్యగలిగాడు. నీ సంకల్పము లేనిదే నీ ఎదురుగా అసలు బాణము వేయడానికి ఒకడికి శక్తి ఉన్నదా నీ మీద ప్రయోగించడానికి స్వామి?